ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య బ్రాహ్మణులు ఎంపీ శబరిని మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించి వేద మంత్రాలతో ఆశీర్వదించడం చేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణులు ఎదుర్కొంటున్న సమస్యలపై వినతి పత్రం అందజేశారు. నంద్యాల నందు బ్రాహ్మణ భవనమును ఏర్పాటు చేయుటకు స్థలమును కేటాయించి నిర్మాణమునకు సహకరించాలని, నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ పక్కన గల హిందూ శ్మశాన వాటికకు పార్థివ దేహాన్ని తీసుకెళ్లుటకు గల అనేక ఆటంకాలను పరిష్కరించగలరు. నందికొట్కూరు పట్టణం నందు గల గాయత్రి దేవాలయం నందు బ్రాహ్మణులకు కమ్యూనిటీ హాల్ ను ఎంపీ నిధుల ద్వారా నిర్మించి ఇవ్వగలరని కోరారు.
స్వామి.
ఏమ్మా తల్లి తల్లి శ్రియాం వృద్ధస్వమాయుష్యమారోగ్యమావిదాక్షో భవానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయు. తల్లి మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
మీరు బుక్లు ఇవ్వండి, ఏం వద్దన్నారంట. అందుకని పిల్లల కోసం పెన్నులు తెచ్చాను.
మీరు అఖండమైన యశస్సుతో వర్ధిల్లాలి ఒకటి. రెండవది మీరు గెలవాలి అని భగవత్పరంగా బాగా పోరాడాడు. ఆ అనుగ్రహాన్ని మీకు ఇప్పించాడు అందరి రూపంలో. కాబట్టి బ్రాహ్మణులకు మీరు చేయాల్సినటువంటి కర్తవ్యాలన్నీ మీరు కొంచెం వాటిని ధర్మం అనుకుని చేయండి.
అందరు సహకరించినారు. ప్రాణం చేసుకొచ్చాను
సార్ సార్ ఇక్కడ చూడండి అన్న, నేను సెల్లు. Yes madam.
Madam. Vice president మీరు చెప్పిన అందుకే మేడం మీరు పిలుచుకురమ్మన్నారు. అదే పని.
రోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య ఆధ్వర్యంలో నంద్యాల మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా అన్ని ఒక మెమరాండం రూపంలో మన ఎంపీ బైరి శబరి గారికి, బైరెడ్డి శబరి గారికి అందజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ వీలైనంత త్వరితగతిన వీటిపైన స్పందిస్తామని, ఖచ్చితంగా మాకు ఏ విధంగా కావాలో ఆ విధంగా సహకరించి అందరు బ్రాహ్మణులకు కూడా మంచి చేసేలాగా కృషి చేస్తామని చెప్పి ఆమె తెలియజేసినారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం శ్రీ గాయత్రి పరదేవతాయే నమః. నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి అనేకులైనటువంటి బ్రాహ్మణ వర్గమంతా కూడా, అట్లాగే రాష్ట్రీయ బ్రాహ్మణ వర్గంతో సమాఖ్యతో కూడుకొని ఉన్నటువంటి వారమై ఈ రోజున ఎంపీ గారు శ్రీ శబరి గారి దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు బ్రాహ్మణులకుగా ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు వాటన్నింటినీ కూడా వారికి తెలియజేసి ఉన్నాము. అంతేకాకుండా కొన్ని ఆలయాలలో, అంటే దగ్గరలో ఉండే క్షేత్రాల్లో కావచ్చు, లేకపోతే డీసీ టెంపుల్స్లో కావచ్చు, ప్రతి చోట కూడా ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి అర్చకులు, వేద పండితులు ఉండడం అనేటువంటిది అవసరం అనేటువంటి అంశాన్ని కూడా వారికి మేము తెలియజేశాం. అంత మాత్రమే కాకుండా బ్రాహ్మణులకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలన్నీ వారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. వాటన్నింటినీ కూడా వారు తప్పకుండా ఖచ్చితంగా వాటన్నింటికి పరిష్కారం చేస్తాను అన్నట్టుగా మాట పుచ్చుకొని వచ్చాం. పెద్దలు రాష్ట్రీయ బ్రాహ్మణ సేవా సమాఖ్య నుంచి రామరాజు గారు వేంచేశారు, అట్లాగే సుధీర్ గారు, తర్వాత పెద్దలంతా కూడా ఎంతో మంది ఇక్కడ వేంచేస్తున్నారు. అందరూ కూడా కోరుకునేది ఏమిటి అంటే ముందు బ్రాహ్మలు బాగుండాలి. అందువల్ల బ్రాహ్మడు ఎక్కడైతే బాగుంటాడో గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఆవు బ్రాహ్మడు ఎక్కడైతే సుఖంగా సంతోషంగా ఉంటారో ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని మనకు వేదము చెప్పిన మాట. కాబట్టి ఆ మాట ప్రకారంగా వారు శబరి గారు కూడా ఈ మాట విన్నారు, విన్నపాన్ని తీసుకున్నారు, తప్పకుండా చేస్తామన్నారు. ఇది జరిగినటువంటి విషయం. శుభం భూయాత్.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి గారిని కలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే పార్టీ తన మేనిఫెస్టోలో బ్రాహ్మణుల కోసమే, సంక్షేమం కోసము, అభివృద్ధి కోసము ఏవైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారో, ఒకటి అన్ని ట్రాలే ట్రస్ట్ బోర్డుల్లోనూ ఒక బ్రాహ్మణుడికి స్థానం కల్పించడము, అలాగే ప్రతి నియోజకవర్గంలో బ్రాహ్మణుల కొరకు అపరకర్మ భవనం నిర్మించడము, అలాగే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో బ్రాహ్మణులకు ఒక బ్రాహ్మణ భవనం కానీ కమ్యూనిటీ హాల్ను ఇలాంటి ఎన్నో ఆమోదిత సంక్షేమ కార్యక్రమాలను ప్రకటించింది. కాబట్టి వీటన్నిటిని సరైన మార్గంలో అమలే విధంగా, అలాగే ఎన్నో రోజుల నుంచి మన రాయలసీమకు రాష్ట్రంలో సరైన ప్రాధాన్యత లభించట్లేదు కాబట్టి ఈసారి ఒక రాయలసీమ వాసిగా ఆమెను రాయలసీమ వాళ్ళకు మరిన్ని పదవులు దక్కేటట్టుగా చూడవలసిందిగా ఆమెను కోరడం జరిగింది. అందుకు ఆమె సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ఆమెకు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరఫున ధన్యవాదాలు.